హాయ్ అండి, నేను మీ Sandhya. Welcome back to our channel. నరాలకి ఎంతో బలాన్ని ఇచ్చేటువంటి తీపి గుమ్మడికాయతో పప్పు ఎలా చేయాలో ఈరోజు వీడియోలో చేసి చూపిస్తున్నాను. జనరల్గా మనం తీపి గుమ్మడికాయ పప్పు అనగానే దీన్ని స్వీట్గా చేసుకుంటూ ఉంటాం కదా, అయితే దీన్ని అందరూ కూడా ఇష్టపడరు తినడానికి. సో అలాంటి వాళ్ళ కోసమని తీపి గుమ్మడికాయతో రెగ్యులర్ పప్పులు ఎలా ఉంటాయో అలాగే తీపిగా కాకుండా ఉండే పప్పుని తయారు చేయటం ఎలాగో ఈరోజు వీడియోలో చేసి చూపిస్తున్నాను. అది ఎలా చేయాలో చూసేద్దాం రండి. దీనికోసమని నేను ఒక పావు ముక్కంత గుమ్మడికాయ ముక్కను తీసుకున్నాను. ఇక్కడ నేను చుక్క గుమ్మడికాయ తీసుకున్నాను కాబట్టి తొక్క ఏమీ తీయకుండా ఈ తొక్కతోనే కట్ చేసుకుంటున్నాను. తొక్కతోనే గుమ్మడికాయ తీసుకోవడం వల్ల ఈ గుమ్మడికాయ అనేది పప్పులో మ్యాష్ అయిపోయి కనపడకుండా అయిపోకుండా ఉంటుంది. అలాగే ఏంటంటే మీరు ఒకవేళ తీసుకునే గుమ్మడికాయ బాగా ఎండిపోయినదైతే కనుక కొంచెం తొక్కని చెక్కేసుకుని వేసుకోండి. ఇప్పుడు నేను కట్ చేసుకున్న ముక్కలు నాకు ఒక కప్పు ముక్కలు వచ్చాయి. ఈ వన్ కప్ ముక్కలకి నేను ఇక్కడ ఈ కప్పుతోనే అంటే వన్ ఫిఫ్టీ గ్రామ్స్ కందిపప్పును తీసుకుంటున్నాను. ఇది పావుసేరు డొక్కులో హాఫ్ పావుసేరు అంత వస్తుంది. ఈ కందిపప్పుని తీసుకుంటున్నాను. అలాగే ఇక్కడ తాలింపు వేయటం కోసం అని ఆవాలు, అలాగే జీలకర్ర, ఒక నాలుగు ఎండుమిరపకాయలు, కాస్త ఇంగువ తాలింపు కోసం అని తీసుకుంటున్నాను. అలాగే వీటిని వేయించడానికి సరిపడా ఆయిల్ కూడా తీసుకోవాలి. ఒక చిన్న నిమ్మపండు సైజ్ అంతా చింతపండు తీసుకుంటున్నాను. ఒక స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. అలాగే ఇప్పుడు ఈ చింతపండుని కాస్త వాటర్ వేసి నానబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ కందిపప్పు అంతా కూడా ఒక కుక్కర్లోకి వేసుకుని దీన్ని బాగా ఒక రెండు మూడు సార్లు వాటర్ పోసి శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా కడుక్కున్న తర్వాత ఇందులోకి ఒకటికి రెండు కప్పులు చొప్పున వాటర్ పోసుకుని మన గుమ్మడికాయ ముక్కలు కూడా ఇందులో వేసుకుని నేను ఇక్కడ ఒక రెండు పచ్చిమిరపకాయలు యాడ్ చేసినాను. మీరు కనుక ఎక్కువ కారం తినేవాళ్ళు అనుకుంటే కాస్త ఎక్కువ పచ్చిమిరపకాయలని వేసుకోండి. నేను మీడియం కారంతో చేస్తున్నాను. అలాగే ఒక స్పూన్ నూనె కూడా యాడ్ చేసుకుని ఇప్పుడు కుక్కర్ లిడ్ పెట్టేసుకుని దీన్ని స్టవ్ పైన పెట్టుకుని ఒక నాలుగైదు విజిల్స్ బాగా వచ్చే వరకు కూడా ఉడికించుకోండి. ఇలా బాగా ఉడికిపోయిన తర్వాత కుక్కర్ ప్రెషర్ రిలీజ్ చేసుకుని పప్పంతా కూడా ఒకసారి మ్యాషర్తో శుభ్రంగా మ్యాష్ చేసుకోండి. ఇలా బాగా వెన్నలాగా దీని అంతా కూడా మెదుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక పావు స్పూన్ అంత పసుపు, అలాగే ఒక చెంచాడు ఉప్పు, నానబెట్టి ఉంచుకున్న చింతపండు గుజ్జుని తీసుకుని ఈ గుజ్జుని కూడా ఇందులోకి యాడ్ చేసుకోండి. ఇప్పుడు దీనంతా ఒకసారి బాగా కలియబెట్టుకున్నాక స్టవ్ పైన ఈ పప్పుని మరొకసారి వేడి అవ్వడానికి పెట్టుకోండి. పప్పు ఇలా ఉడుకుతూ ఉండగా తాలింపు వేయడానికి ఒక ప్యాన్ పెట్టుకుని కాస్త ఆయిల్ వేసి ప్యాన్ కొంచెం వేడెక్కనివ్వండి. ఇందులోకి ఒక స్పూన్ ఆవాలు, అలాగే ఒక స్పూన్ జీలకర్ర, పావు స్పూన్ అంత ఇంగువ, అలాగే ఒక నాలుగు ఎండుమిరపకాయ ముక్కలు కూడా వేసుకుని తాలింపు అంతా కూడా బాగా చిటపట్లాడే వరకు వేయించండి. ఇలా వేగిన తర్వాత దీంట్లోకి ఒక రబ్బ కరివేపాకు కూడా వేసుకుని కరివేపాకు కూడా బాగా వేగే వరకు ఒకసారి వేయించుకుని ఈ తాలింపు అంతా కూడా పప్పులో వేసి పప్పుని మరొక ఉడుకు రానివ్వండి. ఇలా తాలింపుతో ఉడికిన తర్వాత ఈ పప్పు చాలా కమ్మటి వాసన వస్తుంది. అంతే అండి, మన గుమ్మడికాయ పప్పు రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని వేడివేడి అన్నం మీద వేసుకుని కాస్త నెయ్యితో, అలాగే ఊరమిరపకాయలతో కానీ లేదా నిమ్మకాయ పచ్చడితో కానీ సర్వ్ చేసుకుంటే టేస్టీ టేస్టీ యమ్మీ యమ్మీ తీపి గుమ్మడికాయ పప్పు రెడీ అయిపోయినట్టే. ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మాతో కామెంట్స్లో షేర్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ friends and family members share చేయండి, మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.